అర్జునుడి సందేహం. కురుక్షేత్ర అనే పెద్ద యుద్ధభూమిలో రెండు సైన్యాలు యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నాయి. ఒకవైపు ఐదుగురు అన్నదమ్ములైన పాండవులు, మరోవైపు వారి బంధువులైన కౌరవులు. పాండవ సోదరులలో ఒకడైన అర్జునుడు తన బంధువులను, గురువులను శత్రువులుగా చూసి చాలా బాధపడ్డాడు. అతని చేతులు వణికి గాండీవం అనే తన విల్లు చేజారింది. కృష్ణ, నేను పోరాడలేను అని అన్నాడు. కృష్ణుడు చిరునవ్వుతో, అర్జునా, ఒక వీరుడిలా ఇలా బాధపడటం నీకు తగదు. ధైర్యం తెచ్చుకో. బలహీనతను విడిచిపెట్టి నీ కర్తవ్యం కోసం నిలబడు అని చెప్పాడు. నువ్వు ఎవరినీ చంపలేవు, ఎవరూ నిన్ను చంపలేరు అని కృష్ణుడు వివరించాడు. శరీరం మాత్రమే నశిస్తుంది, కాని లోపల ఉన్న ఆత్మ ఎప్పటికీ చనిపోదు. అది ఎప్పుడూ ఉంటుంది. మనం పాతబట్టలు విడిచి కొత్త బట్టలు వేసుకున్నట్లే ఆత్మ కూడా పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. కాబట్టి మరణం గురించి దుఃఖించకు అని కృష్ణుడు చెప్పాడు. నువ్వు ఒక క్షత్రియుడివి, ఒక యోధుడివి. ధర్మం కోసం, అంటే ఏది సరైనదో దానికోసం పోరాడటం నీ కర్తవ్యం. ఈ యుద్ధం నుండి పారిపోవడం నీకు అగౌరవాన్ని తెస్తుంది. నీ పనిని నువ్వు చెయ్యి, కాని ఫలితం గురించి చింతించకు అని కృష్ణుడు సలహా ఇచ్చాడు. గెలుపు ఓటములను సమానంగా చూడు. నీ కర్తవ్యంపై మాత్రమే దృష్టిపెట్టు. నిజమైన జ్ఞాని సుఖదుఖాలకు చలించడు. అతను ప్రశాంతంగా, స్థిరంగా ఉంటాడు. నువ్వు కూడా అలాంటి స్థిరమైన మనస్సుతో ఉండటానికి ప్రయత్నించు. కృష్ణుడి మాటలు విన్న తర్వాత అర్జునుడి సందేహాలు నెమ్మదిగా తొలగిపోయాయి. ఆత్మ యొక్క అమరత్వం మరియు తన కర్తవ్యం యొక్క ప్రాముఖ్యతను అతను అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. కృష్ణుడు అర్జునుడికి బోధించిన ఈ గొప్ప జ్ఞానమే భగవద్గీత. ఇది మన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో మరియు జీవితాన్ని ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలో నేర్పుతుంది.